ములుగు జిల్లా కేంద్రంలో ఈరోజు అమ్మ బాబా ఖాన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిరుపేదలకు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ రోజు రోజు నిరుపేదలకు నిత్యావసర సరుకులు, బట్టలు, చెద్దర్లు, వివిధ నిత్యావసర సరుకులు కూడా పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పి అమ్మా బాబా ఖాన్ ఫౌండేషన్ చైర్మన్ ఇబ్రాహీం బాబా ఖాన్ తెలియపరిచారు. అంతేకాకుండా ప్రతిరోజు వారు ఈ యొక్క ట్రస్ట్ ద్వారా నిరుపేదలకు, నిరుద్యోగులకు మరియు వికలాంగులకు, వృద్ధులకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ ఈ సందర్భంగా ములుగు జిల్లా కేంద్రంలోని గడిగడ్డ కాలనీ వాసులకు ఈరోజు దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు అమ్మ బాబా ఖాన్ ఫౌండేషన్ చైర్మన్. దీనికి ముఖ్య అతిథిగా అమ్మ బాబా ఖాన్ ఫౌండేషన్ చైర్మన్ హాజరై ఈ యొక్క దుప్పట్లు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి మరో వ్యక్తి ములుగు జిల్లా వ్యవస్థాపక అధ్యక్షులు జేఏసీ చైర్మన్ ముంజాల భిక్షపతిని ముఖ్య అతిథిగా పిలిపించి వారి చేతుల మీదుగా ఈ యొక్క దుప్పట్లను పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు అమ్మ బాబా ఖాన్ ఫౌండేషన్ చైర్మన్ ఇబ్రాహీం బాబా ఖాన్. అనంతరం పేద ప్రజల కోసం నేను చేస్తున్నటువంటి సేవను అంకిత భావంతో చేస్తూ ఈ యొక్క నిరుపేదలకు ఎంతో కొంత సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో ఈ యొక్క ట్రస్ట్ ఏర్పాటు చేసి వారికి ఈ యొక్క సేవలు అందిస్తున్నానని వారు తెలియపరిచారు. అనంతరం ఈ కార్యక్రమంలో అతిథులు హాజరై మాట్లాడుతూ, ఓకే. స్టార్ట్ చేయరా? నువ్వు మాట్లాడు.
ఆధ్వర్యంలో ఈరోజు బ్లాంకెట్లు పంపిణీ చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు నిరంతరం కొనసాగాలని అమ్మ ఫౌండేషన్ బాబా ఖాన్ గారికి, మళ్ళీ దేవేందర్ రెడ్డి గారికి కూడా ఉద్యమందరం తెలియజేస్తున్నాను. మంచి పని. ఎన్జిఓస్, స్వచ్ఛంద సేవ సంస్థ ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమాలు చేయడము చాలా గర్వించదగ్గ. ఇటువంటి కార్యక్రమాలు మానవతా దృక్పథంతో మనసున్న మనసుతో చేయడము, ఇటువంటి విషయాలు చేయడం అంటే మామూలు గొప్ప విషయం. ఎందుకంటే మామూలు విషయం కాదు ఇటువంటి కార్యక్రమాలు చేయడం అంటే. అనాథలను, వృద్ధులను, వికలాంగులను, మహిళలను, అనాథలను, బీదవారిని ఆదుకోవడము చాలా మంచి ఆలోచన విధానం. ఎందుకంటే చలి తీవ్రత బాగున్నది. ఈ చలి తీవ్రత దృష్టిలో పెట్టుకుని ఈరోజు బ్లాంకెట్లు సరఫరా పంపిణీ చేయడం ఉంది అమ్మ ఫౌండేషన్, బాబాఖాన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో.
నిత్యావసరం ఇప్పటికీ మొన్న కూడా జంగలపల్లిలో ఇటువంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ములుగులో గడిగడ్డ గ్రామంలో మా అమ్మా బాబాఖాన్ ఫౌండేషన్ చైర్మన్ దేవరెడ్డి వెంకరెడ్డి గారు, మన ముంజాల భిక్షపతి గారు, మేము ఇవాళ ఒక 20 మందికి, ఆ 20 మందికి మేము ఇవాళ బ్లాంకెట్లు పేదవాళ్లకు పంచడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మేము ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. ఎటు నాగారం, మంగపేట, కొత్తూరు, అదరెంటాపురం, గ్యారపల్లి, ఇబ్రాహీంపల్లె, మన జంగాలపల్లి, వెంకటాపురము, ఇలాంటి ఊర్లలో, చిన్న చిన్న గ్రామాలలో చాలామందికి మేము ఫౌండేషన్ కింద, అమ్మ బాబాఖాన్ ఫౌండేషన్ కింద మేము చీర పంచటము, బియ్యం ఇవ్వటము, అన్నం ప్యాకెట్లు ఇవ్వటము, ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాము. ఇంకా మేము ముందు ముందు సుత మాది అమ్మ హోటల్ నుంచి వెళ్ళి మేము సంపాదించిన దాంట్లో 100 రూపాయలు వస్తే 20 రూపాయలు మేము పేదవారికే పెడుతున్నాము. వాళ్ళకి ఇప్పుడు కాదు, ఎప్పటికీ మేము పెడుతూనే ఉంటాము.